హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో మన అరిచేతుల్లో ఉండే గురుస్థానం గురించి, గురుస్థానం బాగుంటే ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీం శ్రీ మాతే నమః. అరిచేతుల్లో గ్రహస్థలాన్ని గుర్తించడం అనేది చాలా సూక్ష్మ దృష్టితో పరిశీలన చేయవలసిన విషయం. ఇక్కడ మనం వీడియోలో చూపించాం కదా, ఆ వీడియోని బట్టి అరచేతి వేలుని దగ్గరగా పెట్టి అరచేతిని పరిశీలించిన తర్వాత ఆయా గ్రహస్థానాల శిఖరంలో ఉబ్బెత్తుగా ఉన్న ప్రదేశం కనబడును. ఆ శిఖరంలో ఉన్నతంగా ఏ స్థానంలో ఉన్నదో తెలుసుకుని ఆ హస్తం ఆ గ్రహస్థానానికి చెందిందా అని చూడాలి. అరచేతి ఎందు గల స్థానంలో మొదట పరిశీలించవలసిన స్థానం గ్రహస్థానం. గ్రహంలో కూడా గురుడు ఉన్నతమైన స్థానాన్ని ఆక్రమించి ఉంటాడు. గురుస్థానం అరిచేతి యొక్క చూపుడు వేలు దిగువ కలదు. అంటే చూపుడు వేలు చూపిస్తాం కదా, దాని కింద ఉంటుంది, అది గురుస్థానం అన్నమాట. గురు జాతకులు అనగా గురుస్థానం ఉన్నతగా ఉన్న జాతకులు, లేకపోతే గురుస్థానకులు అని పిలవచ్చు. వీరు ఉన్నతమైన ఆలోచనలు, భావములు, ఆశయాలు కలిగి ఉంటారు. వీరికి అధికార వాంఛ ఎక్కువ, ఔన్నత్యమైన జీవితాన్ని అనుభవిస్తారు, గౌరవం పొందుతారు. అలానే వీళ్ళకి అభిలాష ఎక్కువ. మతమందు, ప్రకృతి యందు ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. వీరు ఉత్తమ పురుషులు, మంచి బుద్ధి కుశలత కలిగి విద్యావంతులయ్యి ప్రజ్ఞాదూరులై, అంటే ఎక్కువ తెలివి గలవారే, వివేకంతో ఉంది, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలుసుకోగలుగుతారు. ఇవి గురుస్థానం యొక్క ముఖ్య లక్షణాలు. గురుస్థానం స్ఫూటుగా, విశాలంగా, బలంగా ఉబికి ఉన్న ఆ స్థానం మధ్య భాగం శిఖరం ఉన్న స్థానం కాంతివంతంగా ఉండి గురువేలు బలంగా పొడవుగా నుండి అరచేతి రంగు గులాబీ రంగు గాని ఎరుపు రంగు గాని ఉన్న వాళ్ళు పూర్ణమైన గురుస్థానకులై ఉండుతారు. గురుస్థానం బలంగా విశాలంగా వ్యాపించి ఉన్న ఇతర గ్రహస్థానాలు కూడా బాగుండు, ఆ స్థానం బలపరుచును. గురుస్థానంన నక్షత్రం గాని త్రిభుజం, వృత్తం, నిలువురేఖ మొదలగు శుభగుర్తులు ఆ స్థానం యొక్క బలాన్ని పెంచును. గురుస్థానంలో ఉన్నతమైన ఆశయాలు కలిగి ఉంటారు. నాయకత్వం వహించే అధికారాన్ని చేపట్టగల సమర్థత కలిగి ఉంటారు. వారి ఎందుగల గంభీర భావాలు, ఉన్నతమైన ఆశయాలు వారి గొప్ప రాజకీయవేత్తలుగా, నాయకులుగా చేయగలుగుతాయి. సైనిక రంగమందు వీరు చక్కటి నాయకత్వాన్ని వహిస్తారు. మత విషయాలను కూడా వీరికి ఉత్తమమైన ప్రముఖ స్థానాన్ని ఆశ్రమించగలుగుతారు. పూర్ణమైన గురుజాతకులు మధ్య రకపు ఎత్తును కలిగి ఉంటారు. వీరు శని స్థానముల వలె ఎక్కువగా పొడవుగా నుండురు. బుద్ధ స్థానకుల వలె ఎక్కువగా పొట్టిగా ఉండరు. మధ్య రకపు ఎత్తు కలిగి కండపుష్టితో దృఢమైన శరీరం కలిగి ఉంటారు. కండరములు, ఎముకలు దృఢంగా ఉండును. చర్మం మృదువుగా, అందంగా, గులాబీ రంగుగా లేదా ఎరుపు రంగు నుండి ఆరోగ్యవంతముగా కనబడతారు. నుదురు విశాలంగా, కనుగునలు ఎరుపు రంగు కలిగి నేత్రములు విశాలంగా ఉండును. కంటి చూపందు క్రూరత్వం, భయము కనిపించదు. దృష్టి సుష్టమగు తీవ్రంగా ఉండును. ముఖ వైఖరి ప్రశాంతంగా ఉండి ఎదుటివారి మనస్సుని కరిగించగలరు. వీరి ముఖమందు తేజస్సు కల తునికిన ఆడుచూ ఉంటుంది. కంటి చూపునందు దయా దాక్షిణ్యత కనిపించును. కంటి యొక్క పైరెప్పలు ఘనముగా నుండును. కనుబొమ్మలు హెచ్చు తగ్గులు లేక దానాకృతి కలిగి ఉండును. ముక్కు నిదానంగా ఉండి చక్కగా నుండు. నోరు పెద్దగా ఉంది. పెదాలు ఎర్రపు రంగు కలిగి పుష్టిగా నుండును. నిండుగా కనిపించును. పై పెద్దవి పెద్దదిగా ఉండి దంతములు తెల్లగా చక్కగా బలంగా ఉండును. మిగతా పండ్ల కన్నా ముందున్న రెండు పండ్లు ఇరుకుగా పొడవుగా నుండును. బుగ్గలు గుండ్రంగా ఉండి దవడ ఎముకలకు పై కనిపించనీవు. గడ్డం పొడవుగా గుండ్రంగా నుండి కోనపల్లముగా ఉండును. ముఖం పద్మం వలె కాంతివంతంగా ఉండి కొంచెం గుండ్రంగా ఉండును. చెవులు బావుగా ఏర్పడి తలకు దగ్గరగా ఉండడు. మెడ సాధారణంగా పొడవు కలిగి బలముగా ఉండును. భుజములు సరైన కండ పుష్టి కలిగి బలముగా ఉండును. కాళ్ళు పాదము సాధారణంగా పొడవు కలిగి బలం కండ పుష్టి కలిగి ఉంటారు. నడక గొప్పతనం తెలుపుచు దర్జా తీవిక దర్పంగా ఉంటుంది. జుట్టు కొంచెం గోధుమ రంగు కలిగి ఉంటుంది. జుట్టు పలుచుగా ఉండును. స్త్రీలకైనా జుట్టు పొడవుగా అందంగా ఉండి వంకర్లు తిరిగి ఉండును. శరీరంకు చెమట ఎక్కువగా పట్టను. కొంచెం పని చేసినా చెమట ఎక్కువగా పడుతుంది. తల యందు కూడా చెమట ఎక్కువగా ఉంటుంది. కనుక చిన్న వయసు నుండే జుట్టు రాలి బట్టతల అవుతారు. కొందరికి జుట్టు పలుచబడును. శరీరం పైన వెంట్రుకలు దట్టంగా ఉంటాయి. ఇది శరీర బలానికి గుర్తు. వక్షస్థలం బాగా పెరిగి విశాలంగా ఉంటుంది. ఊపిరితిత్తులు పెద్దవి. కంఠస్వరం గంభీరంగా ఉండి ఇంపుగా అధికారంగా చలాయించదగినగా ఉంటుంది. స్వరం ప్రజా సమూహంపై అధికారం చలాయించే ఉండి వీరుల సహజంగా నాయకుల ఒకటుకు ఉపయోగపడుతుంది. వీరికి గల బలమైన మనస్తత్వం, చక్కటి ఆరోగ్యం, శరీర సౌందర్యం ఇతరుని ఆకర్షించడానికి ఉపయోగపడతాయి. గురుస్థానాలకి ఆత్మబలమందు, స్వశక్తి ఎందు, ఆత్మవిశ్వాసమందు నమ్మకం ఎక్కువ. వీరి యొక్క శక్తి వీరికి తెలుసు. స్వయం ప్రతిభతో రాణిస్తారు. తమ మనసుకు తోచినట్లు ప్రవర్తిస్తారు. ఇతర సలహా చేయ అలవాటు వీరికి తక్కువ. ఎక్కువ స్వేచ్ఛని, స్వతంత్రంని కోరుకుంటారు. గట్టిగా బల్లగుద్ది మాట్లాడతారు. బిగ్గరగా మాట్లాడతారు. పోటు పోటుగా మాట్లాడరు. నొక్కి చెబుతారు. తము చెప్పే మాటంలో విషయంలో ఎదుటివారు నమ్ముతారో లేదో తెలుసుకోగలుగుతారు. వీరి నాయకత్వం వహించడానికి సమర్థులై ఉంటారు. నాయకులే ప్రజల్ని శాసిస్తారు. వీరి నాయకత్వంలో ప్రజలు అంగీకరించి అనుసరిస్తారు. నాయకత్వం కొరకు ఎక్కువ పాటుపడుతూ ఉంటారు. స్వకీయాభివృద్ధి కొరకు ఎట్టి ఘనకార్యం చేయుటకైనా వెనుకాడరు. ఎదుటివారి మాటలు వినిపించుకోరు. కానీ మంచి దయం హృదయ మంచి దయార్థ హృదులై ఉంటారు. ఇతరులతో కలిసిమెలిసి సంచరించాలని తలుస్తారు. బాల్యదశ నుంచి వీరు మానసికంగా అభివృద్ధి కాంచగలరు. కష్టంలో చిక్కుకున్న వారికి, ప్రమాద స్థాయిని చేరిన వారికి వీరు ఒక్క మాట చెబితే చాలు, వారెంతో సహకారం పొందినట్లు భావిస్తారు. ఉదారత, దయ ఎక్కువ. వాటిని కేవలం మాటల్లోనే కాక క్రియారూపంలో చేసి చూపిస్తారు. ప్రజల యొక్క శ్రేయస్సును కోరగలుగుతారు. ఎదుటి వారిని అన్యాయంగా ప్రవర్తించినట్లు తోచినా వారికి అపకారం చేయుటకు కూడా వెనుదీయరు. న్యాయాన్ని ఖచ్చితంగా అనుసరిస్తారు. స్నేహం ఎక్కువ స్నేహంతో సంచరించగలరు. విరోధం ఎక్కువ విరోధమును ప్రవర్తింపగలరు. ధనం కన్నా అధికారమును, కీర్తిని, గౌరవాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు. కనుక ఎక్కువ ధనం నిల్వ చేయజాలరు. లోభత్వం తక్కువ. ఉదార స్వభావం కలవారు లగుట వలన ధనం ఎక్కువగా ఖర్చు చేస్తారు. వీరికి మతమందు, సాహిత్యమందు, విద్యలందు ఆసక్తి ఎక్కువ. మార్గదర్శకులుగా వీరు భగవంతుని సృష్టిస్తారు. మతమందు నమ్మకం, గౌరవం ఎక్కువ. ఆ నమ్మకం వలన వచ్చు లాభం వీరు పొందగలుగుతారు. లోపములు చూపిన సవరించుకుంటారు. మిగతా గ్రహస్థానాల కన్నా వీరు మంచి అభిప్రాయంలో, ఆశయంలో కల నాయకులు. ఇతరుల్ని ఆకర్షిస్తారు. న్యాయం నమ్ముటే కాక గౌరవిస్తారు. శాంతియుతమైన జీవితాన్ని కోరగలుగుతారు. ఎదుటివారిని నియంకృతిని చేస్తారు. ఉన్నతమైన ఆశయాలతో వీళ్ళు పనిచేస్తారు. వీరు నాయకత్వమందు ప్రేమను, ఉన్నతమైన ఆశయాన్ని, మతమందు గౌరవ భావాన్ని, దైవమందు భక్తి ప్రవృత్తులు కలిగి ఉంటారు. తత్వశాస్త్రమందు, వేదాంతమందు, ఆధ్యాత్మిక చింతనందు వీరికి అభిరుచి ఎక్కువగా ఉంటుంది. గౌరవప్రదమైన జీవితాన్ని అనుభవిస్తూ ఎక్కువ దర్జాతో దర్పంగా, గర్వంగా జీవిస్తారు. గర్వం ఎక్కువ. ఇది వీరికి సహజ లక్ష్యం. అంత మాత్రం చెరువుగా భావించరాదు. పూర్ణమైన గురుస్థానం ప్రపంచిక సంబంధమైన సౌఖ్యాల కన్నా పరలోక సంబంధమైన కార్యాలందు వీళ్ళు కృషి చేస్తూ ఉంటారు. గురుస్థానం యొక్క ఆరోగ్య లోపాలు కూడా మనం తెలుసుకుందాం. వీరు ఎక్కువగా భుజిస్తారు. తినట ఎందు వీరికి ఆసక్తి ఎక్కువ. ఎక్కువ బలం గుండా విలువైన ఆహారం కొంటారు. పానీయాలు సేవించుట ఎందు, పొగటాటు ఎందు వీరు అభిమానం కలిగి ఉంటారు. వీరికి జీర్ణకోశం సంబంధించిన అనారోగ్యాలు రాగలవు. రక్తం తలకెక్కుట, కడుపు సంబంధమైన రోగాలు, వాతము, ఊపిరితిత్తు పాడవుట మొదలైన అనారోగ్యాలు కూడా రావచ్చు. గ్రహస్థానమందు గల సన్నని రేఖ సముదాయం ఏర్పడి కేంద్ర బిందువు శిఖరం అవుతుంది. అరిచేతి గల గ్రహస్థానాల యొక్క స్వభావం శిఖరముల యొక్క ఉనికిని బట్టి మారుతూ ఉంటాయి. గురుస్థానం గల ఈ శిఖరం శనిస్థానం సమీపంగా ఉన్నవారు ఎక్కువ నమ్మకంని, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. గురుస్థానం అరిచేయి మెత్తగా గాని బిగులేక గాని ఉన్న ఇలా వారికి తీరని కోరికలు కలుగును. ఔన్నత్యం తగ్గి సామాన్యమైన జీవితాన్ని గడుపుతారు. అరిచేయి చర్మం మృదువుగా ఉన్న మంచి నాయకులు కాగలుగుతారు. అరిచేయి చర్మం మొరటుగా ఉన్న ఇతరుని లొంగి స్వభావం కలిగి మొరటుగా వ్యవహరిస్తారు. స్వార్థపరులు కాగలుగుతారు. గురుస్థానాలకి అరచేయి రంగు తెల్లగా ఉన్న స్వార్థపరులు అవుతారు. ఇతరుల్ని ఆకర్షింపగల శక్తి కలిగి ఉంటుంది. ఆ శక్తి అధికార వాంఛ ఉండదు కానీ వీళ్ళన్న ఇతరులకి ఎక్కువ ఇష్టపడతారు. గులాబీ వర్ణం గల స్థానకులకి చక్కటి బలం కలుగచేయును. మంచి తెలివి, ఉత్సాహం, చురుకు మొదలైన మంచి గుణములందు అభివృద్ధి కాంచగలరు. వీరికి స్నేహితులు అది ఆదరింపగలరు. శత్రువులకైనా వీరి యందు గౌరవాభిమానం ఉండును. ప్రజలు వీరి దైవంగా పూజిస్తారు. గురుస్థానంలో అరిచే ఎరుపు రంగు గాని అది వారికి గల ఆతృత స్వభావం పెంపు చేయను. అధికార వాంఛ ఎక్కువ చేయను. వీరు ఎక్కువగా తిండి తిని వ్యక్తులు ఒకటి వల్ల ఆరోగ్యం పాడవుతుంది. అచిన్న వ్యాధికి గురవుతారు. రక్తం తలకెక్కి ప్రమాదం వీరికి కలగవచ్చు. గురుస్థానంకు అనారోగ్యం సూచించే గోళ్ళు ఎప్పుడు గాని కనిపించవు. చారల గోళ్ళు పెలుసుగా నుండి గోళ్లను పట్టి వీరి నరములు బలహీనత ఎంతవరకు ఉన్నదో తెలుసుకోవలను. పైత్యరసం తెలుపు గోళ్ళు ఎప్పుడో గాని కనిపించవు. వెడల్పు గోళ్ళు ఆరోగ్యాన్ని సూచించు. స్వభావం, గుణం, గౌరవం గోళ్ళను బట్టి కూడా తెలుసుకోవచ్చు. గోళ్ళు పొట్టిగానున్న గురుస్థానంలో నాయకత్వం అందు ఎక్కువ ఆసక్తి, కోరిక తెలుపును. ఈ గుర్తు కలహ స్వభావం కూడా తెలియచేయను. గురుస్థానాలకి అరచేతి వెనుక భాగంలో వెంట్రుకలున్న ఎక్కువ ఆరోగ్యం తెలియచేయను. అరచేతి వెనుక భాగంలో వెంట్రుకలు తక్కువగా ఉన్న అది అంత పూర్ణమైన ఆరోగ్య లక్షణాలు కాదు. గురుస్థానానికి అరచేతి యందు మానసిక భావం బలంగా ఉన్న మంచి విద్యావంతులు కాగలరు. గురువేలు యొక్క పర్వం పరిశీలించాం. గురువేలు యొక్క పొడవు శనివేలు యొక్క ప్రథమ పర్వం మధ్య వరకు ఉన్న వీరికి నాయకత్వం వహించే లక్షణాలు అంత తక్కువగా ఉండును. ఇది అండి గురుస్థానం యొక్క జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గురుస్థానం కింద రేకులు ఉంటే ఎలాంటి ఫలితాలను మనకి కలిగిస్తాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.